శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో దేవీ శరన్నవరాత్రులు నవరాత్రి తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాన్ని అనేది సమర్పిస్తూ ఉంటాము. ఈ వీడియోలో నవరాత్రి మొదటి రోజు ప్రసాదమైన కట్టె పొంగల్ని సులువుగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తానండి. కొత్తగా చేసేవారు కూడా చాలా సులువుగా ఈ ప్రసాదాన్ని అనేది తయారు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ప్రసాదాన్ని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ కట్టె పొంగల్ని తయారు చేసుకోవటానికి ముందుగా ప్రెషర్ కుక్కర్లో వన్ కప్పు బియ్యాన్ని అలాగే వన్ కప్పు పెసరపప్పును వేసుకుని ఈ బియ్యము పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళని డ్రైన్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఆరు కప్పుల వాటర్ని వేసుకోవాలండి. మనం ఏ కప్పుతోటైతే బియ్యంని కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఆరు కప్పుల వరకు వాటర్ని వేసుకుని ఈ బియ్యము పెసరపప్పుని ఒక గంట పాటు నాననివ్వాలండి. వన్ అవర్ తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ మిరియాలను వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి, చక్కగా బియ్యము పెసరపప్పు బాగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయండి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. కొంతమంది ఇలా గట్టిగా ఉన్నప్పుడే ఇష్టపడతారండి, కానీ నేనైతే ఇందులోకి కొద్ది కొద్దిగా వేడి నీటిని అనేది యాడ్ చేసుకుని మరి కొద్దిగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటానండి. సో మీకు ఎలా ఇష్టమైతే మీరు అలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వేడి నీటిని అనేది యాడ్ చేసుకుంటూ బాగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేడి నీటిని అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరికొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనము వాటర్ అనేది మిక్స్ చేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు అనేది పడుతుందండి. సో ఈ విధంగా మరి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలండి. ఈ కట్టి పొంగల్లో నెయ్యి కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి తరుగు, అలాగే కొద్దిగా అల్లం తరుగును వేసుకుని నేతిలో ఈ పచ్చిమిర్చి అల్లం అనేవి చక్కగా ఫ్రై అయ్యే వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చివరిగా కొద్దిగా కరివేపాకు, అలాగే చిటికెడు ఇంగువను కూడా వేసుకోవాలండి. ఇంగువను వేసుకుంటే కట్టె పొంగలి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని పెసరపప్పు అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలండి. అంతేనండి, చూశారు కదా దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు నైవేద్యమైన కట్టె పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో. కొంతమంది దీన్నే పప్పు పొంగలి అని అంటూ ఉంటారు, అలాగే కొంతమంది పొంగల్ అని కూడా అంటూ ఉంటారండి. మీరు కూడా తప్పకుండా అమ్మవారికి మొదటి రోజు దేవీ నవరాత్రుల్లో ఈ కట్టె పొంగల్ నైవేద్యంగా సమర్పించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు ప్రసాదంతో మళ్ళీ మీ ముందుంటానండి.